హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈరోజు వీడియోలో ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద వేసుకుని సింపుల్ డిజైన్ చూపిస్తానండి. ఎక్కువ మెటీరియల్స్ అవసరం లేదు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓన్లీ 1 అవర్లో నాకు ఇక్కడ బ్లౌజ్ రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ఒక పూసల బంచ్ తీసుకున్నానండి, అలాగే నార్మల్ దారం తీసుకున్నాను. ఈ పూసలు షుగర్ బీడ్స్ అయితే కావండి. ఇలా బంచ్ అడిగితే మనకి ఫ్యాన్సీ షాప్లో ఇస్తారు. ఇది 30 నుంచి 35 రూపీస్ ఉంటుంది ఒక దారము, అంతేనండి మనకు కావాల్సినవి. ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేసేసి పైపింగ్ వేసి పెట్టానండి. ఇక్కడ నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానని చెప్పాను కదా, మనకి లెఫ్ట్ సైడ్ భుజం దగ్గర ఉంటుంది కదండి, పైట పిన్ను పెట్టుకునే దగ్గర నుంచి అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. మనం బ్లౌజ్కి కానీ శారీకి కానీ ఎప్పుడు వర్క్ చేసినా మనకి కనిపించని ప్లేస్ నుంచి స్టార్ట్ చేశారంటే మనకి కొంచెం 1-2 తేడా వచ్చినా కూడా మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి, కనిపించదు. రైట్ సైడ్ అయితే మనకి ఫ్రంట్ అదంతా కూడా కనిపిస్తుంది కాబట్టి నేను ఎప్పుడు వర్క్ చేసినా కూడా బ్లౌజ్కి ఇలాగా లెఫ్ట్ సైడ్ నుంచే తీసుకుంటాను. ఇక్కడ కూడా అదే విధంగా లెఫ్ట్ సైడ్ నేను తీసుకున్నాను. 2 వరుసలు దారాన్ని ఎక్కించుకున్నానండి సూదికి. తర్వాత ఇక్కడ ముందుగా అయితే 2 పూసలు ఎక్కించుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో తీసుకున్నాను. అటువైపు నుంచి బయట వైపు నుంచి పైపింగ్ వైపుగా ఈ 2 పూసల్ని కూడా ఇక్కడ కుట్ట అనేది వేస్తున్నానండి. ఇలా కిందికి సూదిని తీసుకున్న తర్వాత ఆ 2 పూసల మధ్యలోంచి పై వైపున ఒక పూస పట్టే అంత ప్లేస్ తీసుకుని దానిపై నుంచి ఇలాగా దారాన్ని మళ్ళీ పైకి తీసుకున్నాను. మళ్ళీ తర్వాత సేమ్ 2 పూసలు తీసుకోవాలి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చండి, ఎవరైనా సరే కుట్టేయచ్చు. ఈ 2 పూసల కింద నుంచి మధ్య వైపుకి ఇలా సూది గుచ్చేసి పైకి అనేస్తే అవేంటంటే ఇలాగా ప్లస్ సింబల్లో వచ్చేస్తుంది. పూసలు అనేవి 4 వరుసగా చక్కగా వస్తాయి. చూసారు కదా, చక్కగా అలా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఒకదానిపై నుంచి ఒకదాని వైపుకి పూసలు రాకుండా ఉండాలంటే చిన్న నాటు వేసుకోవాలండి. ఇటువైపు మనం దారాన్ని పైకి తీసాం కదా, ఆపోజిట్ సైడ్లో కింద నుంచి దారాన్ని లాక్ అనేది వేసేసుకోవాలి. ఇది 1-2 సార్లు కుడితే చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నేను మళ్ళీ కూడా మీకు వేసి చూపిస్తాను. ఇది మనం పూసలు పట్టుకుని లాగినా కూడా రాదండి, ఆ నాటు వేయడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాగే దాని పక్క నుంచి మరొకటి వేసుకుంటూ వెళ్ళాలి. మనకి ఎంత గ్యాప్ కావాలో కొంచెం చూసుకుంటూ దగ్గరగా కావాలంటే దగ్గరగా వేసుకోవచ్చు, దూరంగా కావాలంటే దూరంగా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3/4 ఇంచు గ్యాప్లో వేస్తున్నానండి. ఇలా 4 పూసలు వేసేసరికి కొంచెం అవి దగ్గరగానే కనిపిస్తాయి. ఇలా ఫస్ట్ అయితే 2 పూసలు తీసుకున్నాను. అటు సైడ్ నుంచి ఇలా పైపింగ్ ఉన్న వైపుకి అయితే ఈ 2 పూసలు కూడా ఎక్కించుకుంటున్నాను క్లాత్కి.
మీకు క్లియర్గా అర్థమవుతుంది కదండి వీడియోలో. మళ్ళీ ఆ రెండింటి పైనుంచి ఇలా తీసుకుని కింద వైపుకి మళ్ళీ రెండు పూసలు ఎక్కించి మధ్యలోకి దారాన్ని తీసి లాక్ అనేది వేసేసుకోవాలి. ఆ లాక్ వేయడం వల్ల ఏంటంటే అసలు పూసలు ఊడే ఛాన్స్ అయితే ఉండదండి. ఇదే విధంగా బ్లౌజు నెక్ మొత్తం కూడా కంటిన్యూ చేసుకుంటూ రావాలి. మీకు ఇంకా ఈ పూసలు ఏమైనా ఊడిపోతాయి అని డౌట్ ఏమన్నా ఉంటే మాత్రం నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా మనం అడుగున ముడివేసేసుకుంటున్నాం కదా, ఇలా ముడివేసిన తర్వాత పక్కదానికి ఇంకొక వరుసకి వెళ్ళేటప్పుడు అక్కడ మనం కింద లాక్ వేయలేదు కదండి. ఇప్పుడు ఏంటంటే అది రెండుసార్లు లాక్ వేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మీరు ఇలా పైకి దారాన్ని తీసిన తర్వాత ఇక్కడ చిన్నగా దారాన్ని పట్టుకుని చిన్న లాక్ వేసేయండి. ఒకవేళ ఏదైనా అటువైపు చిన్నగా ఏమైనా కట్ అయినా కూడా పక్క వరుస అనేది అస్సలు డిస్టర్బ్ అవ్వకుండా పూసలు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇలా చిన్న చిన్న వేసుకోవడం వల్ల మనం కుట్టిన బ్లౌజ్ కూడా చాలా రోజుల వరకు అలాగే ఉంటుందండి. ఒక పూస ఊడిపోయినా ఇంకో పూస దాకా వచ్చి ఊడిపోయే ఛాన్స్ అయితే ఉండదు. నేను ప్రతిదానికి కూడా ఇదే విధంగా వేసుకుంటూ వెళ్తున్నాను. ఈ బ్లౌజ్ డిజైన్ ఎంత సింపుల్గా ఉంటుందంటే ఒక 1 అవర్లో నాకు ఈ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఏదైనా సాయంత్రం ఫంక్షన్ ఉంది అంటే మీరు మధ్యాహ్నం భోంచేసిన తర్వాత హ్యాపీగా కూర్చుని కుట్టేసుకోవచ్చు. అంత ఈజీగా కుట్టుకోవచ్చు. చూడ్డానికి సింపుల్గా ఉంటుంది కానీ వేసుకుంటే మాత్రం బాగుంటుంది. మీరు దీన్ని కావాలంటే ఇంకా హెవీగా కూడా ట్రై చేయొచ్చు. ఇలా మీరు వేసుకునేటప్పుడు మార్క్ చేసుకోలేదు కాబట్టి దగ్గరగా దూరంగా వచ్చేస్తున్నాయని డౌట్ ఉంటే మాత్రం ఏదైనా చిన్న చాక్ పీస్ తీసుకుని మార్క్ చేసుకుని దానిపై నుంచి కూడా కుట్టుకోవచ్చు. తర్వాత నెక్ ఎలా అయితే వేసానో ఇక్కడ నేను హ్యాండ్కి కూడా అలాగే వేస్తున్నానండి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ అయితే నాకు మొత్తానికి 1 అవర్లో అయిపోయిందండి. నేను మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఇది కుట్టాను. మీకు సాయంత్రం వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, ఎంత సింపుల్గా ఉన్నా కూడా లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది చూడడానికి. ఫ్రంట్ సైడ్ అయితే ఇదండి. మీరు గట్టిగా లాగినా కూడా ఈ పూసలు అయితే ఊడవు, పోతాయన్న ఛాన్స్ అస్సలు లేదు. మీకు ఇంకా దీన్ని హెవీగా కావాలి అంటే సేమ్ ఇప్పుడు ఎలా ఒక వరుస వేసుకుంటూ వచ్చామో దానికి ఆపోజిట్ సైడ్లో ఇంకో వరుస, దాని కింద ఇంకోటి, అలాగా మీరు ఒక 3 లైన్స్ అలా వేసుకున్నా కూడా హెవీగా కూడా కనిపిస్తుంది. నాకు ఇది డైలీ వేర్ శారీ కాబట్టి నేను సింపుల్గా ఒక వరుస వేసుకున్నానండి. నాకైతే ఇలా నచ్చింది. నేను ఆల్రెడీ పైపింగ్ కూడా వేసాను కాబట్టి బాగా కనిపిస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కూడా నాకు తెలియజేయండి. సింపుల్గా ఉన్నా కూడా చూడడానికైతే చాలా బాగుంది.
ఈ డిజైన్కి ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుందండి. నేను తీసుకున్న పూసల బంచ్ వచ్చి 35 రూపీస్ ఎంతో పడిందని చెప్పాను కదా, అది మొత్తం కూడా నాకు అవ్వలేదు. ఒక 4 లైన్స్ మాత్రమే నేను దీంట్లో వేశానండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఈ డిజైన్ మీరు ట్రై చేస్తే మాత్రం మీకు ఎలా కుదిరింది అనేది మాత్రం నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.